హైదరాబాద్లో వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి తరలివస్తున్న గణనాథులతో ట్యాంక్ బండ్ పరిసరాలన్నీ సందడి వాతావరణాన్ని నింపుకున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సచివాలయం, తెలుగు తల్లి ఫ్లైఓవర్, ట్యాంక్ బండ్ రోడ్లన్నీ వరుసగా వస్తున్న వినాయకుడి విగ్రహాలతో పండగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. ఆదివారం చంద్రగ్రహణం కావడంతో పదకొండో రోజు విగ్రహాలను నిమజ్జనం చేసేవాళ్లు కూడా ముందుగానే గణపయ్యలను గంగమ్మ ఒడికి చేర్చేందుకు తీసుకువస్తుండడంతో రెండో రోజు నిమజ్జనాల కార్యక్రమం కొనసాగుతూనే ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.